ఆడబిడ్డ ఇంట్ల ఫంక్షన్లంటే ఎట్లుంటది మన తెలుగు రాష్ట్రాల్లో? పుట్టింటికెళ్ళి ఆడవిలకు బగ్గనే కానుకలు పట్టుకచ్చి పెట్టుడు ఎన్నో ఏండ్ల కిందటికేం చత్తున్న ఆచారమేనాయే. ఇక అట్లనే గీడ కూడా సూతం ఒక ఆమె వాళ్ళ బిడ్డకు సారీ ఫంక్షన్ చేస్తుంటే వాళ్ళ మేనమామ లేడని ఏం చేసిండ్రో చూడుండ్రి. అగో చూసిండ్రు కదా, కుర్చీల కూసున్న గీన చేతుల మీదకెంచి కానుకలు ఇప్పిస్తున్నారంటే గీనకేమన్నా పానం మంచిగా లేకపోయి కుర్చీల కూసోబెట్టిండ్రని పరేషాన్ అయ్యేరు. పానం మంచిగా లేకపోవుడు కాదు, అసలు గీనకు పానమే లేదు. అసలు ముచ్చటేందంటే అనకాపల్లి జిల్లా గవరపాలెంలున్న గీన నాలుగేండ్ల కిందనే జీవిడిచిండట. అయితే గీ నడమ గీ లక్క బిడ్డకు శారీ ఫంక్షన్ చేసింది. అయితే మేనమామ చేతుల మీదకెంచి కార్యాన్ని చేపియాలనని అచ్చు గాయన లేకుండే బొమ్మను తయారు చేపిచ్చిండ్రు. అయినా మనిషి జీవిడిస్తే కాలంతో పాటు వాళ్ళని కూడా మర్చిపోతాం. కానీ గీ అక్క తమ్ముని మీదున్న ప్రేమతోని ఆయన విగ్రహం చేపిచ్చి మరీ బిడ్డ ఫంక్షన్ను ఆయన చేతుల మీదికెళ్ళి చేపిచ్చిందంటే నిజంగా తారీఫ్ చేయాల్సిందే.